ఇవాల్టి నుంచి ధర్మ సందేహాలు అనే శీర్షికన సాధ్యమైనంత వరకు మనం ఈ విద్యకి సంబంధించినటువంటి సందేహాలు తీర్చుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఏదైనా ఒకటే విద్య అంటే ఏ మంత్రశాస్త్రమైనా ఒకటే. ఈ మంత్రశాస్త్రంలో మనకి అనేక రకాలైనటువంటి విషయాలు, అనుమానాలు వస్తూ ఉంటాయి. ఈ అనుమానాలు నివృత్తి చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇవాళ రోజున మొట్టమొదటిగా మనం ప్రారంభం చేస్తూ ఉన్నాం, గురువు సత్పురుషుడై ఉండాలా? ఇది అనుమానం. గురువు సత్పురుషుడై ఉండాలా? మీరు ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఏ విద్యలోకి వెళ్ళినా, అంటే అది వైష్ణవం కానీ, శాక్తేయం కానీ, శైవం కానీ, ఇతరత్ర ఏ విద్య అయినా సరే, ఆ గురువు మాత్రం, నీకు మంత్రోపదేశం చేసేటువంటి గురువు మాత్రం సత్పురుషుడై ఉండాలి. ఇది ముఖ్యమైనటువంటి విషయం. ఎవరి దగ్గర నేను మంత్రం చెప్పుకున్నానండి, ఆయన ఏదో నన్ను డబ్బులు అడిగాడు, నేను డబ్బులు ఇచ్చేసాను, ఆయన నాకు మంత్రం చెప్పేశాడు, ఆయన పని అయిపోయింది, నేను వచ్చేసాను, ఆ గురువుకి నాకు ఇంక సంబంధం లేదు అని మీరు అలా ఎప్పుడూ భావన చేయొద్దు. గురువు సత్పురుషుడై ఉండాలి. అలా కాకుండా ఈ గురువు గనక ఇతరత్రా ఏమైనా ఆలోచనలు గనక కలిగి ఉన్నట్లయితే మనకి చాలా పెద్ద ప్రమాదం తెచ్చిపెడుతుంది, పెద్ద ప్రమాదం తెచ్చిపెడుతుంది మనకి. ఆ గురువు యొక్క నడవడిక ఏమిటి అనే విషయాన్ని ముందు మనం ఆలోచించి దాంతో మనం సంతృప్తి చెందితేనే ఆ గురువు దగ్గర మంత్రోపదేశం తీసుకోవాలి, లేకపోతే తీసుకోకూడదు. మనకి మంత్రం చెప్పేసిన తర్వాత ఆయన మన దగ్గర నుంచి ఏమైనా ఆశించవచ్చు, నువ్వు డబ్బులు ఇవ్వాలి, లేదా నాకు ఇంకేదో పని చేసి పెట్టాలి, ఇలా గురువు నీ దగ్గర నుంచి ఏమైనా ఆశించవచ్చు. అటువంటి వాడు మనకి గురువుగా పనికిరాడు. ఎందుకంటే ఒకసారి నా దగ్గరకు ఒక ఆయన వచ్చాడు. ఆయన చెప్పాడు, ఆయన హైదరాబాదు ప్రాంతాల్లో ఒక ఆశ్రమాన్ని నడిపిస్తున్నాడు. హైదరాబాద్కి 40 కిలోమీటర్ల దూరంట. అక్కడ ఒక ఆశ్రమాన్ని నడిపిస్తున్నాడు.
అందరికీ మంత్రోపదేశాలు చేస్తూ ఉంటాడు, అందరికీ అన్ని విషయాలు చెప్తూ ఉంటాడు. కానీ ఆయనకి మంత్రోపదేశం లేదు, ఆయనకేం తెలియదు. ఇప్పుడు తాను మంత్రోపదేశం తీసుకోవడం కోసం దేశం మీద బయలుదేరాడు. సరే, అలా తిరుగుతూ తిరుగుతూ ఉంటే గుంటూరులో ఎవరో ఉన్నారు అని తెలిసినట్టే వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని మంత్రం అడిగేటప్పటికి ఆయన 25,000 రూపాయలు అడిగాట. ఆ రోజున నీకు ఈ మంత్రం చెప్పాలంటే 25,000 నాకు ఇవ్వాలి అని అడిగాడట. సరే, తిరిగి వచ్చేసాడు. వచ్చేసిన తర్వాత ఆయన నాకు చెప్తాడు, ఆ రాత్రి అమ్మవారు ఆయన కల్లో కనిపించి, నువ్వు విజయవాడలో ఫలానా ఆయన దగ్గరికి వెళ్ళు, ఆయన నీకు మంత్రోపదేశం ఇస్తాడు, ఆయనే నీకు సరి అయిన గురువు అని ఆవిడకి చెప్పిందిట అమ్మవారు. అందుకని నా దగ్గరికి వచ్చాట. ఇలా కాదు, ఇది ఇందులో మంచి నడవడికత అనేది ఇక్కడ శిష్యుడి దగ్గర లేదు, డబ్బులు అడిగినటువంటి గురువు దగ్గర లేదు. ఒక ఆయన గురువు గారి దగ్గర మంత్రం తీసుకున్నాడు. కొంతకాలం అయింది. గురువుగారు ఆయనకి ఫోన్ చేశాడు, నేను ఇల్లు కట్టుకుంటూ ఉన్నానయ్యా, నాకు డబ్బులు తక్కువైనాయి, 2 లక్షల డబ్బులు సర్దు అన్నాడు. ఇప్పుడు ఈ శిష్యుడికి అనుమానం వచ్చింది, 2 లక్షలు ఇచ్చినట్లయితే అవి తిరిగి రావు, గురువుగారిని అడగలేడు. మరి ఇప్పుడు ఈ పరిస్థితుల్లో 2 లక్షలు పోయాయి అనుకుని ఇవ్వాలి ఆయనకి, మరి ఇవ్వటమా మానటమా? ఒక 2 రోజులు ఆలోచించి, గురువుగారు నా దగ్గర అన్ని డబ్బులు లేవు, నేను ఇవ్వలేను అని చెప్పాడు. సరే, ఆయన ఏం మాట్లాడలేదు. కొద్ది రోజులు పోయిన తర్వాత శ్రావణ మాసం వచ్చింది. శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం. అందరూ వ్రతం చేసుకుని అమ్మవారికి నివేదన చేయబోతూ ఉన్నటువంటి సమయంలో తలుపు చప్పుడైంది. వెళ్ళి తలుపు తీశారు. ఏమిటి అంటే ఒక కొరియర్ వచ్చింది. ఏమిటి ఆ కొరియరు? కవరు ఓపెన్ చేశాడు. ఓపెన్ చేసేప్పటికి అందులో నుంచి ఓ నిమ్మకాయ, కుంకుమ అంటించినటువంటి నిమ్మకాయ, ఓ వెంట్రుకలు తుట్టే, 4 బొగ్గులు, 2 ఎండుమిరపకాయలు, ఇవన్నీ బయటపడ్డాయి. అవి చూసేప్పటికి ఈ శిష్యుడికి కాస్త గుండె అయిపోయినంత పని అయింది.
మా గురువు గారే నా మీద ఏదో ప్రయోగం చేశాడండి, ఇగో ఇట్లాంటివన్నీ పంపించాడు, ఆయన క్షుద్ర ప్రయోగం చేశాడు అని అంటాడు ఈ శిష్యుడు. మరి నిజంగానే చేశాడా? ఆ భగవంతుడికి తెలియాలి. చేసినా చేయకపోయినా గురువు గారి యొక్క ప్రవర్తన మాత్రం బాగాలేదు ఇందులో. కాబట్టి ఇటువంటి పనులు చేసేటటువంటి గురువులు మనకి పనికిరారు. ఈ విషయాన్ని మనం గట్టిగా గుర్తుపెట్టుకోవాలి. ఆ గురువుకి ఎప్పుడు కూడా సత్ప్రవర్తన అనేది ఉండాలి తప్పించి ఆయన దుర్మార్గమైనటువంటి దుష్టమైనటువంటి ఆలోచనలు చేసేవాడు మన గురువుగా పనికిరాడు.